ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న
akhanda2 చిత్రము డిసెంబర్ 12న గ్రాండ్గా రిలీజ్కి సిద్ధమైంది. అయితే తాజాగా యూఎస్ఏలో ప్రీమియర్స్ రేపు భారీగా పడనున్నాయి. అయితే తాజాగా అక్కడ వచ్చేసి ప్రీసేల్స్ విషయంలో కేవలము 6 గంటల్లోనే దాదాపుగా fastest 100K pre sales for all in India film in just in 6 hours all time record. అంటే కేవలము అక్కడ స్టార్ట్ చేసినటువంటి ప్రీసేల్స్ విషయంలో 6 గంటల్లోనే $100K presales అయినట్టయితే స్పష్టంగా కూడా అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. అంటే టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఇంతవరకు ఏ ఒక్క సినిమా కూడా ఇలాంటి యొక్క రికార్డు లేదు. అయితే బాలయ్య నటించినటువంటి ఈ యొక్క చిత్రము కేవలము 6 అవర్స్లోనే $100K రాబట్టి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది ఇండియా ఫిలిం ఇండస్ట్రీలో. సో రేపు అక్కడ మంచి మటుకు పాజిటివ్ రెస్పాన్స్ సొంతం చేసుకుంటే మటుకు ఇక ఈ సినిమా యూఎస్ఏలో బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ సృష్టించిన ఖాయమని ట్రెండ్ వర్గాలు విశ్లేషిస్తున్నారు. మరి రేపటి వరకు వెయిట్ చేద్దాం, ఎలాంటి రెస్పాన్స్ అక్కడ నుంచి సొంతం చేసుకుంటుందో చూడాలి. ఇంకా ప్రీసేల్స్ విషయంలో కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచార ప్రకారం ప్రీసేల్స్ విషయంలో $350K కూడా అడ్వాన్స్ అయినట్టు మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఈ యొక్క వీడియోపై మీకు అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.